ఊర్లో చిన్న పిల్లగాళ్ళు ఎట్లుంటారో తెలుసు కదా. అన్న వినాయకుని పెట్టుకుంటాం అన్న, వచ్చి వినాయకుని ఇప్పి అన్న అంటే 5000 రూపీస్ పెట్టి అక్కడ కనిపించే వినాయకుని ఇప్పించినాం. వాళ్ళకున్న బడ్జెట్లో వాళ్ళు ఎంత తెలివిగా ఆలోచించారో చూడండి. వాళ్ళకి సెంటరింగ్ కర్రలు కొడితే ఎక్కడ బడ్జెట్ అవుతుందో అనేసి ఒక చిన్న టాటా ట్రక్కును తీసుకొని మాట్లాడుకొని వచ్చి అందులో పెట్టుకున్నారు. ఆ ట్రక్ మీదనే మొత్తం షెడ్ గిడ్డు అన్నీ ఏర్పాటు చేశారు. కాకపోతే ఇప్పుడైతే నిమజ్జనం కాబట్టి తీసి పక్కన పెట్టారు. వాళ్ళ పిల్లగాళ్ళు అయితే అయ్యగారిని పెడితే ఎక్కడ డబ్బులు ఖర్చు అవుతాయని అనేసి YouTubeలో అయ్యగారు మంత్రాలు పెట్టుకొని పూజలు చేశారు ఈ 9 డేస్. చూడండి వాళ్ళ బడ్జెట్లో వాళ్ళు అంత తెలివిగా ఆలోచించారు. ఎంత 7th class పిల్లగాళ్ళు, స్టాండర్డ్ పిల్లగాళ్ళు, అందరు చిన్న పిల్లలే, మొత్తం ఒక 8 మంది 9 మంది ఉంటారు. వీళ్ళకి సపోర్ట్గా ఆ ఏరియాలో బజార్లో ఉన్న లేడీస్ అందరూ ప్రతి ఒక్కరు సపోర్ట్ చేశారు. ఫ్యామిలీస్ అందరూ ఒక 30 ఇల్లుల దాకా ఉంటే మా గల్లీ పక్క గల్లీ అందరు కలిసి ఎంత బాగా సపోర్ట్ చేశారంటే రోజు ఒక ఇద్దరు లేదా ముగ్గురు దంపతులు వచ్చేసి ఆ YouTubeలోనే మంత్రాలు పెట్టుకొని అందులో ఎలా చెప్తే అలా పూజలు చేశారు. ప్రసాదాలు తీసుకొచ్చి పంచిపెట్టేవాళ్ళట. మొత్తం 9 డేస్ రాత్రి రోజు మినిమం 12 గంటల దాకా స్వామివారి పూజలు, భజనలు, డ్యాన్సులు రోజు. ఇంకా రేపు అనంగా తీస్తామనగా లాస్ట్ నైట్ అయితే నైట్ 2 దాకా ఉన్నారు అందరు ఫ్యామిలీస్ అందరూ. అంత బాగా వీళ్ళందరికీ ఒక డ్రెస్ కోడ్ ఏర్పాటు చేసుకున్నారు. మా మమ్మీ కట్టుకుంది కదా బ్లూ కలర్ శారీ, అలా అందరూ ఒక 30 మెంబర్స్ లేడీస్ ఉంటే అందరూ 30 శారీస్ తెచ్చుకొని ఈ ఏరియాలో వీళ్ళే టాప్ అనమాట. అంత బాగా చేస్తున్నారు ఊర్లో అందరూ ఒక కలిసికట్టుగా ఒక ఫ్యామిలీ లెక్క, ఒక ఫ్యామిలీ అంత మా వాళ్ళే, అంతే ఒకటే కాబట్టి అందరూ చూడండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను వాళ్ళు ఎంత బాగా డ్యాన్సులు చేశారు ఏందనేది. ఊరు మొత్తం చాలా అవాక్కయ్యేటట్టున్నారు ఈ పిల్లగాళ్ళ పర్ఫార్మెన్స్. ఎందుకంటే వీళ్ళున్నంత కలిసికట్టుగా ఎవరు లేరు అన్నమాట ఈ గల్లీలో. చూడండి వీళ్ళే మంత్రాలు చేసుకొని ఇంకా నిమజ్జనం ఉంది ఈరోజు. నిమజ్జనానికి స్వామిని కదిలించే ముందు పూజలు చేస్తున్నారన్నమాట. స్వామివారికి పూజ చేసి కొబ్బరికాయ కొట్టి నెక్స్ట్ లడ్డు పాట ఉంది. లడ్డు పాట కూడా మీకు YouTubeలో పెడతాను. నెక్స్ట్ వీడియో మిస్ కాకుండా ఖచ్చితంగా చూడండి. ఎంత బాగుంటుందంటే వీడియో, ఊర్లో కూడా ఇంత బాగా చేస్తారా అని. యాక్చువల్గా ఊర్లలో నైట్ తీయరు వినాయకుల్ని, ఓన్లీ డే టైంలో తీస్తారు. కాకపోతే మన హైదరాబాద్ సిటీలో అందరు ఇక్కడ నైట్ తీస్తారు, కానీ అక్కడ ఊర్లో అయితే మార్నింగ్ 10, 11:30కి అలా తీసి నైట్ సాయంత్రం 6 క్లోజ్ చేసేస్తారు మొత్తం. మాది ఖమ్మం డిస్టిక్, అంటే మన తెలంగాణ ఆంధ్రాకి బోర్డర్ అనమాట. అంటే మన తెలంగాణ కానీ ఆంధ్ర బోర్డర్ అనమాట. మన లాంగ్వేజ్ ఆల్మోస్ట్ అందరు ఒకేలా ఉంటుంది. చూడండి స్వామివారికి ఇదే లాస్ట్ పూజ అనమాట ఈయనకి ఇక్కడ. ఇంకా కదిలిస్తున్నారు ఈరోజు. పిల్లగాళ్ళు అయితే అన్నీ ఏర్పాటు చేసుకున్నారు నిమజ్జనానికి. ఇక నిమజ్జనం ఎలా చేస్తారో నెక్స్ట్ వీడియోలో నేను ఖచ్చితంగా చూపిస్తాను. Don't miss. Thank you for watching this video. Thank you very much. మొత్తం బాల గణేష్ యూత్ కమిటీ అనమాట, చిన్న పిల్లలందరూ. Thank you very much for watching.